చిత్ర పరిశ్రమలో కన్నడ బ్యూటీ రుక్మిణి వసంత్ ప్రస్తుతం ఫుల్ ఫేమ్ లో దూసుకుపోతుంది. 2019లో బీర్బల్ అనే కన్నడ చిత్రంతో హీరోయిన్ గా సినీ రంగంలోకి ఎంట్రీ ఇచ్చింది ఈ ముద్దుగుమ్మ. కానీ 2023లో వచ్చిన సప్త సాగరాలు దాటి చిత్రంతో కన్నడలో మాత్రమే కాకుండా తెలుగులోనూ మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఆ చిత్రంలో సహజమైన నటన, ఆకర్షణీయమైన స్క్రీన్ ప్రెజెన్స్ తో ప్రేక్షకుల మనసులు గెలుచుకుంది. ఇక తెలుగులో నిఖిల్ సరసన అప్పుడో ఇప్పుడో ఎప్పుడో అనే చిత్రంలో నటించిన ఆ మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద ఘోర పరాజయాన్ని మూటగట్టుకుంది. ఆ తర్వాత బఘీరా, బైరతి రంగల్ ఎస్ చిత్రాల్లో నటించినప్పటికీ పెద్ద విజయం పొందలేకపోయినా ప్రేక్షకుల్లో మాత్రం మంచి గుర్తింపు తెచ్చిపెట్టాయి. రీసెంట్ గానే శివ కార్తికేయన్తో నటించిన మదరాసి సినిమా సెప్టెంబర్ 5న విడుదలైంది. ప్రేక్షకులను ఆశించిన స్థాయిలో అలరించలేకపోయినా కానీ బాక్స్ ఆఫీస్ వద్ద 50 కోట్ల రూపాయలు పైగానే వసూలు సాధించింది. అలానే రిషబ్ శెట్టి స్వీయ దర్శకత్వంలో వచ్చిన కాంతారా చాప్టర్ 1 సినిమాలో నటించి మెప్పించింది. భారీ హిట్ కొట్టిన ఈ మూవీలో అమ్మడు నటనకు ఫ్యాన్స్ ఫుల్ ఫిదా అవుతున్నారు. రుక్మిణి 1997 డిసెంబర్ 10న జన్మించింది. ఆమె చిన్నతనంలోనే తండ్రి వసంత్ వేణుగోపాల్ మృతి చెందారు. ఆయన భారత సైన్యంలో కల్నల్ గా సేవలందిస్తూ జమ్మూ కాశ్మీర్లోని ఉరి సెక్టార్లో ఉగ్రవాదులను ఎదుర్కొంటూ వీరమరణం పొందారు. 2007లో కల్నల్ వసంత్ వేణుగోపాల్ 8 మంది పాక్ ఉగ్రవాదులను ఎదుర్కొంటూ ఉరి ప్రాంతాల్లో మిషన్లో ప్రాణాలను విడిచారు. ఈ సందర్భంలో ఆయన శరీరంలో 7 బుల్లెట్లు తగిలాయి. ఆయన ధైర్యాన్ని గుర్తించి భారత ప్రభుత్వం అశోక చక్ర పథకం అందించింది. కర్ణాటక రాష్ట్రం నుంచి ఈ పురస్కారం పొందిన మొదటి వ్యక్తి ఆయనే. ప్రస్తుతం యంగ్ టైగర్ ఎన్టీఆర్, ప్రశాంత్ నీల్ కాంబినేషన్ లో వస్తున్న భారీ పాన్ ఇండియా ప్రాజెక్టులో కూడా ఈ బ్యూటీ హీరోయిన్ గా నటిస్తోంది. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించిన షెడ్యూల్స్ లో ఆమె పాల్గొన్నట్టు సమాచారం. అలానే ఈ మూవీ కోసం భారీగానే రెమ్యునరేషన్ తీసుకుంటున్నట్లు అనుకుంటున్నారు. మేకర్స్ కూడా ఆమె క్రేజ్, యూత్ లో ఉన్న ఫాలోయింగ్ ని దృష్టిలో పెట్టుకుని అడిగినంత పారితోషికాన్ని ఇస్తున్నారని టాక్.